అందరికీ నమస్కారం ఈరోజు ఏదైతే గంగజాతరలో భాగంగా మన గంగంగుడి తోపు వ్యాలమైతే జరుగుతుందో అలాగే మన టెంకాయల గేట్ కావచ్చు తోపు గేట్ కావచ్చు రేపు పదకొండు గంటలకి మన కమిటీ సభ్యులు శనివారం తెల్లవారితో పదకొండు గంటలకి మన కమిటీ సభ్యులు మన ఈవో గారు మన సార్ గారు అందరూ వచ్చేసి పదకొండు గంటలకి నిర్ణయించుకోవడం జరిగింది దీనివల్ల ఎవరన్నా పాటదారులు డైలీ గే ఇది తోపు యాలం గేటు వారు యాభై వేలు డిపాజిట్ కట్టి వాళ్ళు కూడా యాలం పాట పాడవచ్చు అలాగే టెంకాయలు గేటు కట్టేవాళ్ళు ఉంటే ఐదు వేల రూపాయలు డిపాజిట్ కట్టి పాడుకోవచ్చు ఈ ప్రతి ఒక్కరూ చేసి ఈ ఏలంపాటిలో పాల్గొని అమ్మవారికి లాభం చేకూరుస్తారనేసి మా ఆలయ కమిటీ తరఫున మా పెద్దల తరఫున మా ఈవో గారి తరఫున అందరినీ కోరుకుంటున్నాం శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానంలో గంగజాతర సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా రేపు ఉదయం అనగా శనివారం పదకొండు గంటలకు అంగల గేటు తర్వాత కొబ్బరి చిప్పలు రోగు చేసుకునే హక్కును వేలం పాట నిర్వహించడమైనది అంగళ అంగల గేటుకు యాభై వేలు డిపాజిట్ చెల్లించి పాటలో పాల్గొనాలి కొబ్బరి చిప్పలకు గేటుకి ఐదు వేలు చెల్లించి డిపాజిట్ చెల్లించి పాటలో పాల్గొనే వాళ్ళను ఎవరైనా సరే ఆసక్తి ఉన్నవాళ్ళు అమ్మవారికి ఆదాయం చేకూర్చేలా ఈ వేలలో పాల్గొని ప్రతి ఒక్కరు పాల్గొని ఈ అమ్మవారి కృప పాత్ర కావాల్సిందని కోరుతున్నాను సార్ హద్దులు చెప్పండి సార్ హద్దులు అనేది ఆనవాయితీగా వస్తున్న ప్రకారము ఇక్కడ నుంచి గంగమ్మ గుడి నుంచి వెంకటేశ్వర గుడి వరకు అలాగే ఇక్కడ నుంచి శివాలయం వరకు ఇక్కడ నుంచి మారేమ గుడి వరకు మామూలు ఆనవాయితీగా వస్తున్న గంగమ్మ తోపు గంగమ్మ తోపు అలాగే ఇలా ఇలా శివాలయం వరకు ఈ హద్దులు అయితే ఆనవాయితీగా వస్తున్నాయి ఇదే సేమ్ కంటిన్యూ అవుతుందనేసి ఆలయ కమిటీ తరఫున మేము చెబుతున్నాం